వనపర్తి జిల్లా బాధితుల సమస్యల పట్ల విచారణ చేపట్టి త్వరితగతిన పరిష్కారించాలని అధికారులను ఆదేశించిన జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్. ప్రజావాణిలో మొత్తం 10 ఫిర్యాదులు, 6 భూ ఫిర్యాదులు, 3 పరస్పర గొడవలు, 1 భార్యాభర్తలకు సంబంధించిన ఫిర్యాదులు ఉన్నాయి. ఎస్పీ తెలిపారు.
అది సంవత్సరానికి నెలకు 100 రూపాయలు అన్నాడు. పెట్రోల్ పోయించుకున్నంత లెక్క. ఇప్పుడు ఒక డీజిల్ ఒక లీటర్ పెట్రోల్ సమానం నీ ఇన్సూరెన్స్, నీ ప్రాణానికి విలువ ఇస్తుంది అది. ఏమైనా ఉంటే ఇచ్చేసిన పైసలు ఒక 50 ఇచ్చేస్తే అయిపోతుంది.
నేను సార్.
ఇప్పుడు ఎస్ఐ గారికి రాశాను, ఎస్ఐ గారిని కలిసారా?
కలిసినాము, కేసు కూడా రాపించాము సార్.
మరి ఏమైంది?
వాళ్ళు ఒకసారి పోయి నేను మళ్ళీ రిటర్న్ పోయి తిరిగి మళ్ళీ అట్లా అంటే మేము ఎప్పుడు వస్తాము తర్వాత అంటే నేను సార్ సార్ పొలంలో
నువ్వు ఎప్పుడు ఎస్ఐని కలిసినావు?
దాదాపు బాగానే వారం పైన.
మళ్ళీ ఒకసారి పోయి కలిసి చెప్పు, నేను చెప్పినాను, నేను రాసిన, పోయి కలు. ఇది సెప్టెంబర్ కదా, ఎందుకు కేసు చేయలే?
వాళ్ళని పిలిపిస్తా పిలిపిస్తా మాట్లాడదామని చెప్పాను. కేసు వాళ్ళని వస్తలేరని చెప్పి కేసు చేయలేదు. ఎఫ్ఐఆర్ చేసి సార్ అంటే చేయలేదు.
సార్ నమస్తే సార్, మాట్లాడుతాను.
హలో నమస్తే.
సార్ సార్ నమస్కారం సార్.
ఇప్పుడు నీకు బోయ గిరిజ భర్త శ్రీశైలం యాక్సిడెంట్ కేసు
Sir sir
పోయిన నెల ఆగస్టు 4వ తారీఖు నాడు అయింది.
sir sir
case కట్టలే?
sir అది వాళ్ళు యాక్సిడెంట్ ఇది జంచెట్ కాడ అయిందని చెప్తారు కదా సార్. ఈయన తగిలింది సార్ ఆయనకు, వాళ్ళు తగలలేదు సార్. ఈయన రోడ్ క్రాస్ చేసిన, మన దగ్గర సీసీ ఫుటేజ్ ఉంది సార్. ఈయన రోడ్ క్రాస్ చేసింది సార్ జంచెట్ పైనకి. వీడు వనపర్తి కాంచౌక్ నుంచి వాడు గోపాల్పేట సైడ్ వీడు పోతుండు సార్. ఈ అయితే చెప్తుండో అఫెండర్ ఆపోజిట్ పర్సన్, వీడు జంచెట్ కాడ రోడ్ క్రాస్ చేస్తారు సార్ ఇక్కడ మన నల్ల చెరువు కట్టకు.
లౌడ్ స్పీకర్లో ఉన్నాను.
అవును సార్. సార్ నేను వాళ్ళకి చూపించిన సార్, మనకి ఆనే మన టెంపుల్ మన స్కూల్ ఉంటుంది, ఇక్రా గ్రామర్ స్కూల్ అని ఉంటది. ఆ స్కూల్ యొక్క సీసీ
నేను అనేది అట్లా కాదు, అతనికి ఏమన్నా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ లేదా?
సార్ సార్ వాడు ఫస్ట్ ఏమో ఇన్సూరెన్స్ ఉందన్నాడు, తర్వాత నా దగ్గర ఇన్సూరెన్స్ లేదు సార్, ఏం లేదు సార్, నా తప్పు లేదని క్లియర్గా చెప్తుంది సార్. వాడు ఆ ఫుటేజ్ చూసిండు. నేను.